తెలియజేయటం జరుగుతుంది. మిత్రులారా, 2024 లోకసభ ఎన్నికలకు సంబంధించిన వేడి నెమ్మది నెమ్మదిగా పెరుగుతోంది. ఏప్రిల్ 19న మొదటి విడత పోలింగ్ జరగబోతోంది. ఇక్కడి నుంచి ఇంకా క్రమేపీ 7 దశల్లో ఈ పోలింగ్ అంతా జరుగుతోంది, అయితే జరగబోతోంది. దేశవ్యాప్తంగా ప్రచారం ఉధృతంగా సాగుతోంది, పార్టీల అభ్యర్థుల్ని ప్రకటిస్తున్నాయి. అయితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మూడ్ని అధ్యయనం చేసేందుకు రకరకాల సర్వే ఏజెన్సీలు పని చేస్తున్నాయి, వాటి ఫలితాల్ని కూడా వెలువరిస్తున్నాయి. ఇండియా టుడే వంటి సంస్థ mood of the nation survey చేసి చెప్పింది. మిగతా మిగతా అనేక సంస్థలు, ఇండియా టీవీ మిగతావి కూడా చెప్పినాయి. అయితే Lokniti CSDS, centre for developing society, centre for the study of developing society, CSDS, ఈ సంస్థ ఒక తాజాగా ఒక అభిప్రాయాన్ని, ప్రజాభిప్రాయం ఏ రకంగా ఉందో తెలియజేసేటటువంటి ఒక సర్వే రిపోర్టుని వెలువరించింది. సిఎస్డిఎస్ నివేదిక చాలా ముఖ్యమైనది. ఎందుకంటే సిఎస్డిఎస్ వాస్తవానికి దీనిని ప్రారంభించిన వ్యక్తుల్లో యోగేంద్ర యాదవ్ ఉన్నారు. బీజేపీ వ్యతిరేక రాజకీయాలకు మారుపేరుగా ఉన్నటువంటి యోగేంద్ర యాదవ్ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీకి సంబంధించినటువంటి భారత్ జోడో యాత్ర యొక్క మీడియా కోఆర్డినేటర్గా వ్యవహరించిన వ్యక్తి, ఆమ్ ఆద్మీ పార్టీ వ్యవస్థాపకుల్లో ఒకడు. ఆయన ప్రారంభించిన సంస్థ సిఎస్డిఎస్ లోకనీతి. ఇప్పటికి కూడా అందులో లెఫ్ట్ లీనింగ్ ఇంటలెక్చువల్స్, రీసెర్చర్స్ ఎక్కువగా ఉన్నటువంటి సంస్థ. ఈ సంస్థ బయట పెట్టినటువంటి సర్వే వివరాలు సహజంగానే కొంత ఆసక్తిని రేకెత్తిస్తాయి. అయితే ఈ సర్వే కూడా చెబుతున్నటువంటి విషయం ఏంటంటే, భారతీయ జనతా పార్టీకి దాని ప్రత్యర్థులకు మధ్య 12% పాయింట్స్ డిఫరెన్స్ ఉంది. ఇంకా మన పోలింగ్ ప్రక్రియ పూర్తిగా ప్రారంభం కాలేదు, ఇప్పటికే 12% పాయింట్స్ డిఫరెన్స్ ఉంది. బీజేపీ 12% పాయింట్స్ ముందుంది అన్నటువంటిది ఈ సర్వే చెప్తున్నటువంటి అత్యంత కీలకమైనటువంటి విషయము. బీజేపీ వ్యతిరేక సర్వే సంస్థ చెబుతున్నటువంటి విషయం ఇది. ఇది పెరిగే అవకాశమే ఉంది కానీ తరిగే అవకాశం లేదు. కాంగ్రెస్ కానీ మిగతా విపక్షాలు కానీ ఈ డిఫరెన్స్ని మేకప్ చేసేటటువంటి సూచనలు కనపడటం లేదు. రెండవ ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఈ సర్వే ప్రకారము ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కేంద్రంలో మళ్లీ కొనసాగించాలని 47% ప్రజలు కోరుకుంటున్నారు.
2014లో 31% ఓట్లతో బీజేపీ అధికారంలోకి వచ్చింది. 2019కి 38-39% అది పెరిగింది. ఈసారి మళ్ళీ బీజేపీ ప్రభుత్వమే ఉండాలని కోరుకునే వాళ్ళు 47%, అంటే దాదాపుగా 9-10% అదనంగా ఓట్లు వచ్చి కలుస్తున్నాయి అన్నది సిఎస్డిఎస్ సంస్థ చెబుతున్నటువంటి విషయము. నరేంద్ర మోదీయే ప్రధానమంత్రి కావాలని కోరుకునే వాళ్ళలో 50% మంది ప్రజలు ఉన్నారు. అంటే రెస్పాండెంట్స్లో 50% మోదీయే మళ్ళీ ప్రధానమంత్రి కావాలని అంటున్నారు. మోదీ తరువాత స్థానంలో రాహుల్ గాంధీ ఉన్నారు. కానీ రాహుల్ గాంధీకి మోదీకి మధ్య 21 పర్సంటేజ్ పాయింట్స్ డిఫరెన్స్ ఉంది. చాలా హ్యూజ్ డిఫరెన్స్, ఇది చాలా పెద్ద డిఫరెన్స్. అంటే ఈ 21% మేకప్ చేయటం అనేది ఎన్నికలు పూర్తయ్యే లోపల రాహుల్ గాంధీకి సాధ్యమయ్యేటటువంటి విషయం కాదు. కాబట్టి ఈ సర్వే మరికొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాల్ని చెప్పింది. బీజేపీ ప్రభుత్వం పట్ల వ్యతిరేకత పెరుగుతోంది. 1/3 వంతు ప్రజలు ఈ ప్రభుత్వం ఉండొద్దని కోరుకుంటున్నారు అని సర్వే చెప్తోంది. కానీ బీజేపీ ప్రభుత్వము కావాలి అన్నటువంటి వాళ్ళలో 1/4 రామమందిర నిర్మాణం చేసినందుకు భారతీయ జనతా పార్టీని సమర్థిస్తున్నాము అని చెప్పారు. ఇది బీజేపీ యొక్క అతిపెద్ద అచీవ్మెంట్ రామమందిర నిర్మాణము అన్నది అక్కడ వస్తున్నటువంటి విషయం. ఒక 30% పీపుల్ రామమందిరానికి బీజేపీకి ఓటు వేయటానికి ప్రధాన కారణము రామమందిరం అని చెప్పారు. ఒక 10% ఉపాధి అవకాశాలు పెరిగాయని, మరొక 10% భారతదేశం యొక్క ప్రతిష్ట గ్లోబల్లీ, ప్రపంచవ్యాప్తంగా దేశ ప్రతిష్ట పెరగడానికి మోదీ కారణమయ్యారు కాబట్టి ఆయనకు ఓటు వేస్తున్నామని చెప్పారు. ఈ సర్వే చెప్పినటువంటి మరొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే 2014 ఎన్నికల్లో north and western India BJP గెలుపుకి, బీజేపీ ప్రభుత్వ ఏర్పాటుకి కారణమైతే 2019కి నార్త్ వెస్ట్తో పాటు ఈస్ట్ అంటే బెంగాల్, జార్ఖండ్, అస్సాం, ఒడిశా, ఈశాన్య రాష్ట్రాలు ఇవన్నీ కారణమైనాయని చెప్పారు. 2024లో బీజేపీ సౌత్వర్డ్ ఎక్స్పాన్షన్ జరగవచ్చును అని లోక్నీతి సిఎస్డిఎస్ సర్వే చెప్తోంది. లోక్నీతి సిఎస్డిఎస్ సర్వే చాలా ముఖ్యమైనటువంటి సర్వే అని మనం ఎందుకు చెప్తున్నామంటే ఇది వామపక్ష భావాలున్నటువంటి రీసెర్చర్స్ చేసినటువంటి, బీజేపీ పట్ల ప్రత్యేకమైనటువంటి ప్రేమేమీ లేనటువంటి సంస్థ చేసినటువంటి సర్వే, దాని ఫలితాలు. కాబట్టి 2024 ఎన్నికల్లో బీజేపీ యొక్క అడ్వాంటేజ్ 12 పర్సెంటేజ్ పాయింట్ అడ్వాంటేజ్ ప్రస్తుతం ఉంది. అదేవిధంగా ప్రధానమంత్రిగా ఆల్మోస్ట్ 21 పర్సెంటేజ్ పాయింట్స్ లీడ్ మోదీకి ఉందన్నది ఈ మొత్తం సర్వే యొక్క కీలకమైనటువంటి పాయింట్గా మనము భావించవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ల రూపంలో తప్పనిసరిగా పంపించండి.